ఇకపై వారానికోసారి కార్యకర్తల కోసం కేటాయించి వారి ఇబ్బందులు, సమస్యలు తెలుసుకునేందుకు, వారి నుంచి వినతులు స్వీకరించడానికి ప్రత్యేకంగా వేదిక ఏర్పాటు చేసినట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. కార్యకర్తల సంక్షేమమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని అన్నారు. మంగళవారం కూటమి కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వ్యక్తిగతంగా కలుసుకొని వారి ఇబ్బందులు తెలుసుకోవడానికి వీలుగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు. గత ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై ఎన్నో కేసులు నమోదు చేసి అక్రమ కేసులు పెట్టించుకున్నారని అన్నారు. వైసీపీ నాయకుల దౌర్జన్యాల కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పారు. పార్టీ కోసం పనిచేసి వారి సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చినట్లు చెప్పారు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు, పార్టీ సంస్థాగత పదవులు, నామినేటెడ్ పోస్టులు, ఆర్థికపరమైన సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న వారి నుంచి వినతులు స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి ఈ వేద ఈ వేదిక ఉపయోగపడుతుందన్నారు. ప్రభుత్వం, పార్టీ పరంగా కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి యుద్ధ ప్రతిపాదికన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కార్యకర్తలను బయటపడేసే విధంగా వారికి ఉపాధి కల్పన వంటి అంశాలను పరిశీలిస్తున్నట్టు చెప్పారు. నలభై ఏళ్లుగా పార్టీను నమ్ముకొని ఉంటున్న వారికి ఇప్పటికీ నామినేటెడ్ పోస్టులు రాని వారిలో గుర్తించి వారికి పార్టీలో గౌరవప్రదమైన స్థానం కల్పించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే రాధాకృష్ణ పేర్కొన్నారు.
ఇల్లు ఒకటే ఉందంట. ఏ స్థానం ఎక్కడ ఉంటున్నారు? దానికి అమ్మాయి గారు లో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఒకరోజు ప్రత్యేకంగా కలిసి వారి సమస్యల్ని, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తెలుసుకుని వాటి పరిష్కారానికి ఒక మార్గం ఏర్పరచుకునే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా అనేక మంది కార్యకర్తలు గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడి అనేక అక్రమ కేసులు పెట్టించుకున్నారు. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దౌర్జన్యాల వలన ఆర్థిక ఇబ్బందులు పడిన వారు ఉన్నారు. అలాగే పార్టీ కోసం పనిచేసి వారికి ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు మా దృష్టికి తీసుకొచ్చి వారు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో, ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అదేవిధంగా కొంతమంది పార్టీ సంస్థాగత పదవులు, కొంతమందికి నామినేటెడ్ పోస్టులు, అదేవిధంగా కొంతమందికి ఆర్థికపరమైనటువంటి అంశాలు, వీటన్నిటినీ కూడా ఈరోజు వారి నుంచి వినతులు స్వీకరించి వాటి పరిష్కారాన్ని రాబోయే రోజుల్లో పరిష్కరించే విధంగా కృషి చేయటం ఒకటి. ఇందులో ఇమీడియట్గా మేము ఏదైతే సమస్యలు ఉన్నాయో వారికి వారు పనిచేసేటువంటి గ్రామాల్లో కానీ వారికి ఉన్నటువంటి కార్యకర్తగా వారు ఇచ్చినటువంటి హామీలు హామీలు నెరవేర్చడంలో కానీ వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ తెలుసుకుని వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో పాటుగా ప్రభుత్వం పరంగా, పార్టీ పరంగా ఇక్కడ మేము కూడా వారికి యుద్ధ ప్రాతిపదికన వీటి మీద సమస్యల మీద తీసుకుని వాటి పరిష్కారానికి కృషి చేసే విధంగా ఈరోజు వారందరినీ కూడా కలవడం జరుగుతుంది. స్వయంగా ఈరోజు ఎంతోమంది కార్యకర్తలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి ఉపాధి కల్పించడంతో పాటుగా ఏ విధమైనటువంటి ఆర్థికంగా వారందరినీ కూడా నిలబెట్టే విధంగా కూడా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఆలోచన చేస్తున్నాం. అలాగే ఆర్థికంగా ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నలభై సంవత్సరాలుగా అనేక మంది పార్టీ కోసం పనిచేస్తూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. అదేవిధంగా అనేక మంది కార్యకర్తలుగా పనిచేస్తూ పదవులు, అదేవిధంగా ఎటువంటి నామినేటెడ్ పోస్టుల్లో కానీ అవకాశాలు రానటువంటి వారు ఉన్నారు. అటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి ఈరోజు వారందరికీ కూడా ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం కల్పించాలనేది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తణుకు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక సంతృప్తిగా ఉండాలి. వారికి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి నా సాయశక్తిలా కృషి చేసే విధంగా నాకు ఉన్నటువంటి అవకాశాల మేర వాటిని పరిష్కరించి వారికి అండగా నిలబడాలనే ఆశయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా ఒకరోజు కార్యకర్తల కోసం ప్రత్యేకంగా, ఎందుకంటే ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ నిమగ్నమై పూర్తి సమయాన్ని కొంత సమయాన్ని కార్యకర్తలకి ప్రత్యేకంగా కేటాయించాలనే ఉద్దేశంతో ఒకరోజు ప్రత్యేకంగా కార్యకర్తల ఉన్నటువంటి వినతులన్నింటినీ కూడా తీసుకునే విధంగా వాటికి ఉన్న వారికి ఉన్నటువంటి ఫిర్యాదులను స్వీకరించే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఈరోజు చేస్తున్నామని సందర్భంగా.